సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి. అంబటి విమర్శలపై తెలుగుదేశం పార్టీ శ్రేణులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నాయి. తాజాగా కర్నూలు DCCB చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి అంబటి రాంబాబు తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని ఆయన హెచ్చరించారు. పదవి పోయిన అంబటి రాంబాబులో అహంకారం తగ్గలేదని, కేవలం వార్తల్లో నిలవడానికే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు.
శక్తివంతమైనటువంటి వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నా ఏ రోజు కూడా దుబారా మాట మాట్లాడింది లేదు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మంత్రులకు, శాసనసభ్యులకు ఎంతో సీనియర్గా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోకి వస్తే ఎంతో అవమానం పరిచారు. అయినా రాష్ట్ర ప్రజలు భరించారు. అదే రోజు రాష్ట్ర ప్రజలను తిరుగుబాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్తే తెలుగుదేశం క్యాడర్ అంత బలహీనంగా లేదు అనేది గుర్తుంచుకొని మాట్లాడాలి. అధికారం ఈరోజు వస్తుంది పోతుంది, అధికారాన్ని అడ్డుపట్టకుండా అరాచక పాలన తెరదీయటం. ఆ రోజు నాలాంటి వాడిని మొట్టమొదటిగా రాయలసీమలో అరెస్ట్ చేయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. అనవసరంగా అతని కంట శోక పెట్టించి మహిళలు అనేది కూడా లేకుండా అబద్ధపు మాటలతోని ఆయనను ఎంతో సంక్షోభానికి గురి చేసేది కాకుండా జైల్లో పెట్టారు. జైల్లో పెట్టేప్పుడే తిరుగుబాటు చేయాలనుకుంటే కూడా చంద్రబాబు నాయుడు గారు సహనం వహించండి అని చెప్తే సహనం వహించాం తప్ప, లేకపోతే ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళు తిరగలేని పరిస్థితి చేసే శక్తి మాకుంది. నిజంగానే మేమే అనుకుంటే ఈరోజు కర్నూలు జిల్లాలో కూడా మాట్లాడుతున్నారు కొంతమంది వైసీపీ వాళ్ళు, ఏదో యూట్యూబ్ ఫ్యాషన్ అయిపోయినట్లుంది, మేమిది మేమిది అని. అటువంటి జొల్లు మాటలు మాట్లాడాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు. ఈరోజు అంబటి రాంబాబు గారు అధికారం వచ్చినా కానీ సోషల్ మీడియాలో ఎన్నో అరాచకమైనటువంటి పనులు ఆ రోజు మాట్లాడినా కానీ భరించారు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఏ రోజు రెచ్చగొట్టలేదు. రెచ్చగొడితే మీ పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకోకుండా ఇష్టం వచ్చినట్ల అంబటి రాంబాబు మాట్లాడడం. ఏదా అయ్యా భాష అంబటి రాంబాబు గారు మీరు మాట్లాడింది? ఏం లకారాలతో మాట్లాడతావు? ఏం మాట్లాడుతున్నావు? ఇష్టం వచ్చినట్లు మాట్లాడి రెచ్చగొడితే ఏదో అల్లకల్లోలం చేస్తున్నారు మళ్ళీ అని చెప్పి కూటమి ప్రభుత్వంలో ఊరికేనే అభివృద్ధి చెందుతలేని రాష్ట్రంగా పేరు పడుతుందని చెప్పి రెచ్చగొట్టే విధానాలు చేసి ఎన్ని రోజులను క్యాడర్ భరిస్తారు? ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేసే ఒక ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, లోకేష్ గారిని, ఆయన జోగి రమేష్ గారు ఏం మాట్లాడుతున్నారు? జోగి రమేష్ గారు మంత్రిగా మీరు బాధ్యత రాహిత్యంగా మాట్లాడడం, మాట్లాడిన తర్వాత క్యాడర్ రెచ్చిపోతే మా ఇళ్లను కాల్చినారు, ఇండ్లను కాల్చమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కానీ వాళ్ళ చరిత్రలో ఉందా అనేది ఒకసారి గుర్తించుకోండి. అట్లా రెచ్చగొడితే తిరగలేని పరిస్థితి ఉంటుంది ఎక్కడైనా కానీ. ఆలోచించకుండా అంబటి రాంబాబు గారు ఆయనకి ఇష్టం వచ్చినట్లు డాన్సులు చేస్తాడు, ఇష్టం వచ్చినట్లు నోటికి వచ్చినట్లు మాట్లాడతాడు. ఇరిగేషన్ మంత్రి నువ్వు లా చేశానంటావు ఏంటి ఆయన రాంబాబు గారు? మీరు చాలా బలమైన నాయకత్వం ఉంది. ఇక్కడ క్యాడర్ రెచ్చగొడితే కర్నూలులో కాదు కదా, ఎక్కడ కూడా ఈ రాయలసీమ జిల్లాలో, కర్నూలు జిల్లాలో తిరగలేని పరిస్థితి చేసే శక్తి ఉన్నటువంటి బలమైన నాయకత్వం ఉంది తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి, లోకేష్కి అండగా మాలాంటి వాళ్ళం ఉన్నాము. వేలాది మంది తరలించే శక్తి ఉంది, వాళ్ళ కొరకు అవసరమైతే అనేది కూడా గుర్తించుకోండి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.